Hello friends, welcome to our channel Kalashas Kitchen. ఈరోజు వీడియోలో ములక్కాడలతో మటన్ని నేనైతే ఎలా మసాలాని యూస్ చేసి ప్రిపేర్ చేస్తానో షేర్ చేస్తున్నాను. అందుకు నేను కుక్కర్ తీసుకొని 1 కిలో మటన్ని శుభ్రంగా కడిగేసుకొని కుక్కర్లోకి యాడ్ చేసేస్తున్నాను. ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా ఉప్పు, పసుపు, తర్వాత కొద్దిగా జీలకర్ర, కొన్ని లేత కరివేపాకు రెబ్బలు, ఒక బిర్యానీ ఆకు వేసుకున్నాను. తర్వాత కొద్దిగా ఆయిల్ వేసుకొని ఒక చిన్న గ్లాస్ వాటర్ని యాడ్ చేసుకొని మూత పెట్టేసుకొని ఒక 4-5 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకుంటున్నాను. ఈలోపు ములక్కాడల్ని ఇలా కట్ చేసుకొని తొప్పని లైట్గా తీసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు కొద్దిగా కసూరి మేతి, ఇలాచి, లవంగాలు, జీలకర్ర, షాజీరా, చెక్క తీసుకోవాలి. ఎండు కొబ్బరి ముక్కలు కొన్ని వేసేసుకొని మూత పెట్టేసుకొని ఇది పొడిలాగా మిక్సీ పట్టించేసుకొని పక్కన వేరొక పళ్ళెంలోకి తీసేసుకొని పెట్టేసుకోవాలి. ఈ మసాలా పొడిని ఎప్పుడు యాడ్ చేయాలి అన్నది చూపిస్తాను. ఇది యాడ్ చేస్తే టేస్ట్, ఫ్లేవర్ చాలా బాగుంటాయండి. స్పెషల్గా ములక్కాడలతో మటన్ ప్రిపేర్ చేసేటప్పుడు ఈ పొడిని యాడ్ చేస్తే ఇంకా టేస్ట్ ఎక్కువగా ఉంటుంది. ఇప్పుడు ఇదే మిక్సర్ జార్లోకి తరిగిన అల్లం, వెల్లుల్లి, తర్వాత ఒక హాఫ్ ఆనియన్ని వేసుకొని మూత పెట్టేసుకొని మెత్తని పేస్ట్ మాదిరిగా ఈ విధంగా మిక్సీ పట్టించేసుకోవాలి. ఇప్పుడు 4 విజిల్స్ వచ్చేస్తున్నాయి కాబట్టి మూత తీసేసుకొని ఒకసారి mutton ఉడికిందో లేదో చెక్ చేసుకోవాలి. మనం ములక్కాడలతో కర్రీని ప్రిపేర్ చేసేటప్పుడు రెండింటిని కలిపి విజిల్ పెట్టి ఉడికించుకుంటే ములక్కాడలు మెత్తగా మెదిగిపోతాయండి. ఇప్పుడు ఈ ఉడికిన మటన్ని వేరొక పళ్ళెంలోకి తీసేసుకుంటున్నాను. ఇదే కుక్కర్ని స్టవ్ మీద పెట్టేసుకొని కర్రీకి సరిపడా ఆయిల్ని వేసుకొని ఇందులోకి కట్ చేసుకొని పెట్టుకున్న ఒక ఆనియన్, 3 పచ్చిమిర్చిలను వేసుకుంటున్నాను. కొన్ని మిరియాలను కూడా వేసుకొని బాగా ఎర్రగా అయ్యే వరకు వేపుకోవాలి. ఇవి కాస్త కలర్ చేంజ్ అయిన తర్వాత ఇందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్, ఆనియన్ కూడా వేసి మిక్సీ పట్టించుకున్నాం కదా, అది వేసేసుకొని కాస్త కలర్ చేంజ్ అయ్యే వరకు వేపుకోవాలి. కొద్దిగా గోల్డెన్ కలర్లోకి ఫ్రై అయిన తర్వాత మనం ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న టమాటాలని 3 లేదా 4 సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. అడుగంటిన మసాలా టమాటాలు యాడ్ చేసి కొద్దిగా వాటర్ వేసి ఉడికించుకుంటే వచ్చేస్తుందండి. టమాటాలను యాడ్ చేసిన తర్వాత నేను 1 కిలో మటన్కి 3 టీ స్పూన్ల మిర్చి పౌడర్ని యూస్ చేస్తున్నాను. కారం ఎక్కువగా లేకుండా తక్కువగా లేకుండా సరిపోతుంది. నేను కొన్ని వాటర్ని వేసుకొని ఇలా గరిటెతోటి సైడ్లో ఉన్న మసాలాలని కూడా కలిపేసుకుంటున్నాను. చూడండి, అడుగంటి ఉంది కదా, అది కూడా ఇలా వచ్చేస్తుంది. ఇప్పుడు కాస్త మసాలాలు ఉడికిన తర్వాత మనం ఉడికించుకున్న మటన్ని ఈ కుక్కర్లోకి వేసేసుకోవాలి.
మనకి mutton ఉడికిపోయిందండి. స్పెషల్గా విజిల్స్ అయితే పెట్టాల్సిన అవసరం లేదు. ఇలా మసాలాల్లోకి mutton ముక్కల్ని వేసేసిన తర్వాత ఒకసారి బాగా వేపుకున్నాక నేను ఈ mutton యాడ్ చేసిన ప్లేట్లో ఆయిల్ ఉంది కాబట్టి అందులో వాటర్ వేసి ఉంచుకున్నాను మటన్లో యాడ్ చేయడానికి. ఇలా ఒకసారి బాగా మిక్స్ చేసేసిన తర్వాత ఇందులోకి మనం కట్ చేసి పెట్టుకున్న ములక్కాడల్ని కూడా వేసేసుకొని బాగా కలిపేసుకోవాలి. ఈ ములక్కాడలు mutton ఫ్లేవరు చాలా బాగుంటుందండి. తప్పకుండా ఈ కాంబినేషన్ ఒకసారి ట్రై చేయండి, మీకు కూడా చాలా బాగా నచ్చుతుంది. mutton ఎప్పుడు సింగిల్గా ప్రిపేర్ చేసుకొని టేస్ట్ చేసే కంటే ఇలా ఏదైనా కాంబినేషన్స్లలో ట్రై చేయండి. చాలా డిఫరెంట్గా, కొత్తగా, చాలా రుచిగా ఉంటాయి. మీలో ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను అప్లోడ్ చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. నేను కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరను కూడా యాడ్ చేసేసుకొని ఒకసారి మొత్తం మిక్స్ చేసేసుకుంటున్నాను. మనం మసాలాలని కూడా యాడ్ చేసేసుకున్నాం కదా, మసాలా పౌడర్ ఉంది కదా, అది కూడా యాడ్ చేయాల్సి ఉంది. ఈలోపు మనం ఈ మటన్ని నెమ్మదిగా ములక్కాడలు విరగకుండా, mutton ముక్కలు విరిగిపోకుండా నెమ్మదిగా పైకి కిందకి కలుపుకుంటూ కాసేపు వేపుకున్న తర్వాత నేను పళ్ళెంలో వేసిన వాటర్ని ఇందులోకి వేసేసుకొని మటన్ని ఉడికించుకోవడానికి ఈ వాటర్నే యూస్ చేస్తున్నాను. ఒకసారి మిక్స్ చేసేసుకొని కుక్కర్ విజిల్స్ పెట్టకుండా మూత పెట్టేసుకొని ఉడికించుకోవాలండి. ఒక 5 నుంచి 10 నిమిషాల్లో మనకి ములక్కాడలు కూడా ఉడికిపోతాయి. మరి వాటర్ వాటర్గా కాకుండా మనకి కాస్త గట్టిగా గుజ్జులాగా అయితే కర్రీ టేస్ట్ బాగుంటుందండి. ఇది రైస్లో కానీ సంగటిలో కానీ చాలా టేస్టీగా ఉంటుంది. మనకి mutton ముక్కలు ఉడికిపోయాయి కాబట్టి ఎక్కువగా కలపకూడదు, కేవలం ములక్కాడలు మాత్రమే ఉడికించుకోవాలి. ఇప్పుడు నేను ప్రిపేర్ చేసి పెట్టిన మసాలా పౌడర్ని యాడ్ చేసేస్తున్నాను. ఈ పౌడర్ యాడ్ చేసిన తర్వాత ఫ్లేవర్, స్మెల్ రెండు మారిపోతాయండి. చాలా మంచి స్మెల్ వస్తుంది ఈ mutton ములక్కాడలు ఉడికేటప్పుడు. ఒకసారి కలిపేసుకొని మళ్ళీ మూత పెట్టేసుకొని ఒక 3 నిమిషాలు లేదా 5 నిమిషాల వరకు ఉడికించుకోవాలి. మనకి ములక్కాడలు కూడా ఉడికినప్పుడు ఈజీగా తెలిసిపోతుంది. అప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని సర్వ్ చేసేసుకోవడమే అండి. మళ్ళీ ఒకసారి మూత తీసి చూద్దాం. ఆల్మోస్ట్ మనకి కర్రీ దగ్గర పడిపోయింది కదండి. ఇప్పుడు నేను ఫైనల్గా 2 టీ స్పూన్ల నెయ్యిని యాడ్ చేస్తున్నాను. ఈ ములక్కాడల mutton కర్రీలో నెయ్యిని యాడ్ చేస్తే టేస్ట్ రెట్టింపు అవుతుందండి, అందుకే యాడ్ చేశాను. నచ్చితే యాడ్ చేసుకోండి, లేదంటే స్కిప్ చేయండి. తప్పకుండా ట్రై చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.